బిగ్ బాస్ హౌస్లో సీక్రెట్ రూమ్కి వెళ్ళడం అంటే అదృష్టమే. ఎందుకంటే సీక్రెట్ రూమ్లో ఉంటే ప్రతి ఒక్కరి యొక్క మనస్తత్వాన్ని కూడా తెలుసుకోవచ్చు. హౌస్లో ఉన్నప్పుడు ఎవరు ఏ విధంగా మాట్లాడుకుంటున్నారో అన్నీ తెలియకపోవచ్చు. కానీ సీక్రెట్ రూమ్లో ఉంటే మాత్రం హౌస్లో ఉన్న వారందరూ కూడా ఏం చేస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుకుంటున్నారు, తన గురించి ఏ విధంగా డిస్కస్ చేస్తున్నారు అన్నీ కూడా టీవీలోంచి వాచ్ చేస్తారు. అయితే ఈ వారం నామినేషన్స్లో ఉన్న 10 మందిలో ముగ్గురిని బిగ్ బాస్ సేవ్ చేయగా మిగిలిన ఏడుగురిలో ఈ వారం ఫ్లోరా ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశారు. అయితే ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని మిగిలిన ఆరుగురు నుంచి కూడా హౌస్ మేట్స్ ఓటింగ్ తీసుకుని మిగతా ఒక్కరిని ఎలిమినేట్ చేస్తామని నాగార్జున ప్రకటించడంతో హౌస్ మేట్స్ మెజారిటీ ఓట్స్ శ్రీజాకు పడడం జరిగింది. అయితే శ్రీజాని కూడా ఎలిమినేషన్ చేస్తున్నామని చెప్పి శ్రీజాని సీక్రెట్ రూమ్కి పంపించడం జరిగింది. పవన్ కళ్యాణ్ కెప్టెన్ అవడం వల్ల ఆల్రెడీ పవన్ కళ్యాణ్ సేవ్ అయ్యారు. అయితే శ్రీజ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళినట్లు సమాచారం అందుతుంది. నిజంగానే శ్రీజ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళినట్లయితే తనంత అదృష్టవంతురాలు మరొకరు లేరనే చెప్పాలి. ఎందుకంటే ప్రియాతో పాటు ఈమె కూడా ఎలిమినేట్ అవుతుందని అందరూ అనుకున్నారు. ఇటువంటి తరుణంలో ఈమె సీక్రెట్ రూమ్కి వెళ్తే ఈమె ఆట మరింత మెరుగుపడే అవకాశం ఉంది. Thank you for watching. Please like, share and subscribe my channel.